ఇప్పుడు మనం చూస్తున్నాం అమెరికా ఎంత ఎఫెక్ట్ అయింది అంత కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంటున్నారు వాళ్ళు ఎందుకంటే ఈజీలీ యూ ఇన్ఫిల్ట్రేట్ డ్రగ్స్ ఇన్ టు అ సిస్టమ్ పిల్లలు దాని మీద డిపెండెంట్ అయిపోతే ఇంకా మనకు పాత్ సక్సెస్ ఇవన్నీ ఏం ఇట్స్ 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 అ కేస్ వి వాంట్ మనం సాలిడ్ ఉండాలి మన కంట్రీ సాలిడ్ ఉండాలి మనం నంబర్ వన్ ఉండాలి కరెక్టా ఇండియా నంబర్ వన్ ఉండాలంటే మనం వీటిని మన దేశం దగ్గర మన ఫ్రెండ్స్ దగ్గర మన ఫ్యామిలీ దగ్గర ఎక్కడ రానియకూడదు కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఒక్కసారి ట్రై చేసి చూద్దాం తర్వాత ఆపేద్దామని కానీ ఒక్కసారి అటు వైపు వెళ్తే మళ్ళీ తిరిగి రావడం చాలా కష్టం సో ఆ ఫస్ట్ స్టెప్పే కట్ ఆఫ్ చేసేయండి అసలు ఎవరైనా మన మన చుట్టుపక్కల అంటే రకరకాల మనుషులను కలుస్తుంటాం ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాట్లు అట్లాంటి వాళ్ళు ఉంటే ఫస్ట్ మనం వాళ్ళకి చెప్పాలి వద్దు వాళ్ళ మంచి కూడా చెప్పాలి వాళ్ళు వినకపోతే వాళ్ళ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేయడం బెటర్ మనం ఎఫెక్ట్ కాకూడదు ఏమంటానంటే ఇఫ్ ఆర్ చేజింగ్ హై ఇన్ లైఫ్ మంచిగా వర్కౌట్ చేస్తే నాకు హై అనిపిస్తుంది బాడీ ఫిట్గా ఉండి బట్టలు మంచిగా పడితే మజా వస్తుంది ఓ హై అనిపిస్తుంది నాకు డబ్బులు సంపాదించినప్పుడు ఓ హై వస్తుంది డబ్బులు ఖర్చు పెట్టినప్పుడు ఓ హై వస్తుంది డబ్బులు ఒకరికి ఇచ్చినప్పుడు హై వస్తుంది నచ్చిన పని చేసి అది సక్సెస్ అయినప్పుడు అది క్రేజీ హై వస్తుంది ఇవన్నీ మనకి ఇన్ ది ఎండ్ పనికొచ్చేటివి నాకు లైఫ్ లాంగ్ ఇవి నాతో పాటు ఉంటాయి ఎక్కడున్నా నాకు సపోర్టివ్ నా కరియర్ నా బ్యాంక్ అకౌంట్ నా హ్యాపీనెస్ నా హెల్త్ నాకు ఆల్వేస్ నాకు సపోర్టివ్ ఉంటాయి సో ఐఎమ్ సేయింగ్ డ్రగ్స్ ఇవన్నీ అసలు టైం వేస్ట్ మీ లైఫ్ని అసలు న్యూ నాశనం చేసే పనులు హై కావాలంటే గో వర్కౌట్ సాలిడ్లీ హ్యావ్ అ గ్రేట్ బాడీ హ్యావ్ గ్రేట్ ఫ్రెండ్స్ చేజ్ సక్సెస్ చేజ్ మనీ చేజ్ అంబిషన్ దీస్ చేజ్ దీస్ హైస్ అండ్ ద సొసైటీ విల్ రెస్పెక్ట్ యూ యూ విల్ డూ వెరీ వెల్ మీ పేరెంట్స్ గర్వపడతారు నెక్స్ట్ మీ పిల్లలు మీ అందరికి పెళ్ళిళ్ళ పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళంతా హ్యాపీ ఉంటారు సో సో చేజ్ ద సక్సెస్ దట్స్ ఆల్ ఐ హ్యావ్ టు సే లాట్స్ ఆఫ్ లవ్ థ్యాంక్ యూ ఆల్ లాట్స్ ఆఫ్ లవ్ ఫ్రమ్ ఈ థ్యాంక్ యూ బై